చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో పలువురు కాంగ్రెస్ పార్టీలో చేరారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీ కేంద్రంలో కాంగ్రెస్ క్యాంపు కార్యాలయంలో బీఆర్ఎస్ చౌటుప్పల్ మున్సిపాలిటీ అధ్యక్షుడు ముత్యాల ప్రభాకర్ రెడ్డితో సహా పలువురు బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ లో చేరారు. ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఈ ప్రాంత ప్రజలు కొన్నేండ్లుగా కాలుష్యం, ఉద్యోగాలు లేకుండా అనేక సమస్యలతో బాధపడ్డారు. మునుగోడు, ఆలేరు, తుంగతుర్తి నియోజకవర్గాలు బీఆర్ఎస్ హయాంలో అభివృద్ధి శూన్యమన్నారు. భువనగిరి పార్లమెంటు ప్రజలకు మాటిస్తున్నా గత ఐదు నెలలుగా రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్నా కూడా ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నాం. భువనగిరి పార్లమెంటు అభివృద్ధి బాధ్యత నాదే అన్నారు. పద్నాలుగు పార్లమెంటు స్థానాలను ప్రజలు గెలిపిస్తే రాష్ట్రం అభివృద్ధి సంక్షేమంలో ఉంటుందని తెలిపారు.
రేపు సాయంత్రం నాలుగు గంటలకు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు బహిరంగ సభ నకిరేకల్ స్టేడియంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. నకిరేకల్ నియోజకవర్గంతో పాటు తుంగతుర్తి, భువనగిరి, ఆలేరు, మునుగోడు నియోజకవర్గాల ప్రజలందరూ కూడా ఈ బహిరంగ సభని విజయవంతం చేయాలని చెప్పి స్వచ్ఛందంగా నాయకులు, కార్యకర్తలు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మంత్రివర్యులు అందరూ కూడా వస్తున్నారు. చాలా మంది పెద్ద పెద్ద నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు వస్తున్నారు. కాబట్టి రేపు జరగబోయే నకిరేకల్ పట్టణంలో జరగబోయే బహిరంగ సభని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా హాజరు కావాల్సిందిగా భువనగిరి పార్లమెంటు నియోజకవర్గంలోని నాయకులకు, కార్యకర్తలందరూ కూడా నేను విన్నవిస్తున్నా. ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఈరోజు చౌటుప్పల మండల కేంద్రంలో మున్సిపాలిటీ మరియు మండలం నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన నాయకులందరికీ స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ప్రాంత ప్రజలు గత కొన్నేళ్లుగా కాలుష్యం వల్ల ఉద్యోగాలు లేక, రైతులు కూడా సాగునీరు లేక భువనగిరి పార్లమెంట్ పరిధిలో చాలా మంది ప్రజలు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారు. telangana వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ telangana ఇచ్చిన తర్వాత కూడా ఈ ప్రాంతం భువనగిరి పార్లమెంట్ ప్రాంతము మునుగోడు, నకరికల్లు, తుంగతుర్తి, ఆలేరు, భువనగిరి, జనగామ ప్రాంతంలో అభివృద్ధి అనేది శూన్యం.
సాగునీరు ప్రాజెక్టుల ద్వారా ఒక్క చుక్క నీరు రైతులకు అందించలేదు. ప్రాజెక్టుల పేరు మీద కాళేశ్వరంలో భాగంగా బసాపూర్ రిజర్వాయర్ ఇంతవరకు కంప్లీట్ కాలేదు. అది పదేళ్లలో కనీసం మూసీ కాలువలు కూడా గత ప్రభుత్వం కంప్లీట్ చేయలేదు. భువనగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను ఒకటే మాటిస్తున్నా, మే పదమూడున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో మీరు కాంగ్రెస్ పార్టీ చెయ్యి గుర్తు మీద ఓటు వేసి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ని గెలిపించండి. మీరు ఆశీర్వదించిన ప్రభుత్వం గత ఐదు నెలలుగా రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉంటే ఇచ్చిన హామీలు కాంగ్రెస్ పార్టీ నెరవేర్చుట కొరకు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు ప్రవేశపెట్టిన పథకాలతో పాటు గత ప్రభుత్వంలో ఇచ్చిన హామీలు నెరవేరుస్తూనే ఇంకా పేదలకు ఉచిత కరెంటు కానీ, ఉచిత బస్సు సౌకర్యం మహిళలకు కానీ, ఐదు వందల గ్యాస్ సిలిండర్ కానీ, ఇటువంటి కార్యక్రమాలు ఏదైతే హామీలు ఇచ్చినామో గత అసెంబ్లీ ఎన్నికలుగా అవన్నీ నూటికి నూరు శాతము ఈ ప్రభుత్వం హామీలని తప్పకుండా నెరవేరుస్తుంది. మీ అందరి ఆశీర్వాదంతో పార్లమెంట్ ఎన్నికల్లో telangana ప్రజలు ఏదైతే ప్రభుత్వానికి ఓటేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించిండ్రో అదే ఆశీర్వాదం మీ ప్రజల నుండి పద్నాలుగు పార్లమెంట్ సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలిస్తే రాబోయే నాలుగున్నర సంవత్సరాలు పేదల కోసము నిజాయితీగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. సంక్షేమం, అభివృద్ధి రెండింటిని ముందుకు తీసుకుపోతుంది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అనేది ఈ telangana రాష్ట్రంలో ఉనికిని కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే గతంలో వాళ్ళు ఎన్నో మాటలు చెప్పి telangana ప్రజల్ని మోసం చేసింది. అంతేకాకుండా రాష్ట్రాన్ని ప్రాజెక్టుల పేరు మీద లక్షల కోట్ల అప్పులు చేసి కమిషన్ల కోసం రాష్ట్రాన్ని ఆగం చేసింది. కాబట్టి telangana ప్రజలు కాంగ్రెస్ పార్టీ telangana ఇచ్చిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో ఓటేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అటువంటి ప్రజలకు భువనగిరి నియోజ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నాపై కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించమని గతంలో మాజీ పార్లమెంట్ సభ్యునిగా నాకున్న పరిచయాల్ని, నేను చేసిన సేవల్ని దృష్టిలో పెట్టుకున్న ఇన్ఛార్జిగా అధిష్టానం నా మీద నమ్మకంతో పెట్టడం జరిగింది. కావున కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మునుగోడుతో పాటు భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలోని అభిమానులు ప్రజలందరికీ కూడా నా విన్నపం ఏంటంటే,
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.